అలసిపోయిన మనసు ఎలా సేద తీరుతుందో తెలుసా? ఎంతో ఆనందాన్ని, ఎంతో సంతోషాన్ని కుమ్మరించనక్కర్లేదు. కాసిన్ని చిరునవ్వులు ఏరుకొచ్చి మదివాకిట వంపితే చాలు. Srimani Kavana Sameeraనికి స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నవ్వాలని వుంది. అనురాగం కొరవడితే, ఆనందం ఆవిరైతే, ఆదరణ అందని వరమైతే, మనసు చితికి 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 చేరువైతే, పగిలిన హృదయానికి అతుకులు వేస్తూ పెనుభారంగా బ్రతుకేడిస్తే, బంధాలకు బాధ్యతలకు బందీ అవుతూ బ్రతుకు భారమై నిర్వికారమై అడుగడుగున ఆంక్షల పరీక్షల అలసి జీవితపు సరిహద్దు రేఖల వెంబడి ఒక వెచ్చని కన్నీటి ప్రవాహమై కరిగిపోతున్న ఒక ఆకాంక్ష, వేదనతో శోధనతో వెతల బందీఖానాలో కష్టాల కార్ఖానాలో కమిలిపోయిన ఒక హృదయం, ఎండమావి పయనంలో పరితపిస్తున్న ఒక దయనీయ హృదయం బలవంతంగా నవ్వితే ఎలా ఉంటుందో తెలుసా? విగత జీవికి వింత చొక్కా తొడిగినట్టు, అమావాస్య కంటికి కాటుక పూసినట్టు, అంతు చిక్కని అంతస్తాపం, అంతరంగంలో ఎడతెగని దుఃఖ ప్రవాహం, అగుపించేది మాత్రం అతికించుకున్న దరహాసం. ఇదే ఈనాటి మానవ జీవితం. నేటి జీవన గమనంలో ఎంతమంది మనసారా నవ్వుతున్నారు, ఎంతమంది నిజమైన సంతోషాన్ని అనుభవిస్తున్నారు? నాకైతే అనిపిస్తుంది, స్వచ్ఛమైన చిరునవ్వు, అచ్చమైన ఆనందం ఇక అందని వరమేమో అని. నిజానికి నవ్వంటే ఒక మనస్సంద్రపు అల, ఒక స్పందించే కళ. నవ్వంటే పకపకలు కావు, పరవశించి హృదయం పాడిన పదనిసలు. నేటి ఉరుకుల పరుగుల యాంత్రిక జీవనంలో అమూల్యమైన అనుభూతులెన్నో కోల్పోతున్నాం. కొంతకాలానికి నవ్వడం కూడా మర్చిపోతామేమో, ఆలోచించండి.